ఎన్టీఆర్ కుమార్తె భువనేశ్వరిని అసెంబ్లీ సాక్షిగా మంత్రి ఆర్కే రోజా ఏ విధంగా మాట్లాడారో గతం మర్చిపోయిందని విశాఖ టీడీపీ నగర మహిళా అధ్యక్షురాలు Ananthalakshmi గుర్తు చేశారు. ఆదివారం విశాఖలో ఆమె మీడియాతో మాట్లాడుతూ గతం మర్చిపోయి రోజా టీడీపీ నాయకులు వారి కుటుంబ సభ్యులపై విమర్శలు, ఆరోపణలు చేస్తున్నారని, ఆమెకు మద్దతుగా సినీ పరిశ్రమలోని పలువురు నేతలు సైతం సంఘీభావం తెలపడం మంచిదే అయినప్పటికీ ఇప్పటికైనా మంత్రి రోజా చంద్రబాబు, భువనేశ్వరి, బ్రాహ్మణులపై ఆరోపణలు చేయడం మానుకోవాలన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఒక మహిళ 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 అని చెప్పుకున్నటువంటి రోజా గారు సినీ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తి కాబట్టి వాళ్ళ శాఖలో నుండి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మహిళా నేతలు ఆవిడ చేసిన విమర్శను కూడా వాళ్ళు కనీసం సపోర్ట్ చేయట్లేదు. కానీ రోజా ఒక సినీ నేతగా ఖుష్బూ గారు, కవిత గారు, రాధిక గారు, మీనా గారు వీళ్ళందరూ ఒక సినీ అభిమానంతో సాటి సోదరీమణిగా వాళ్ళు స్పందించేసి రోజాకి క్షమాపణ చెప్పాలి బండారు సత్యనారాయణమూర్తి గారు, అలా అనకూడదు అని అంటున్నారు. రైటే తల్లి. ఒక సినీ మకుటం లేని మహారాజు నందమూరి తారక రామారావు గారు సినీ పరిశ్రమ నుంచి వచ్చారు కదండి. ఆయన కూతురు భువనేశ్వరమ్మ గారు అన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఇదే రోజా భువనేశ్వర్ గారిని అనడం ప్రపంచంగా అందరూ చూశారు. బ్రాహ్మణి గారిని కూడా ఈవిడ అనడం చూశారు. ఒక సినీ నేత మన పవన్ కళ్యాణ్ గారు ఆవిడ భార్యని ఎక్కడ అది మేము మాట్లాడకూడదు, తల్లిని ఎక్కడ అనే వర్డ్స్ యూజ్ చేసింది కూడా ఈ రోజాయే, అవునా కాదండి? మేము మర్చిపోలేదు. అలాగే ఇదే రోజా అసెంబ్లీలోని సునీత ఎస్సీ మహిళ ఆవిడ మినిస్టర్గా ఉన్నారు. అలాగే ఇదే రోజా అనిత గారు రాష్ట్ర అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలు, ఆవిడ్ని కూడా ఒక సాటి మహిళ అయ్యండి, నిన్ను నోరు పడిపోయిందా లేకపోతే నోరు ఉంది కదన్న విచ్చలవిడిగా అందరు మహిళల మీద ఎలా పడితే అలా మాట్లాడితే నాకు మాత్రం నోడిచ్చాడు, నాకు మాత్రం నేను మాత్రమే మాట్లాడే హక్కు ఉందనే విధంగా ప్రతి ఒక్క మహిళని దూషించి హింసించి నోటుకొచ్చిన మాటలు అనకూడని మాటలు అన్నప్పుడు ఈ సినిమా ఫీల్డ్ వాళ్ళు ఎక్కడున్నారు? ఆ రోజు ఎందుకు ఖండించలేదు? సినిమా ఫీల్డ్కి చెందిన వ్యక్తే కదా నందమూరి తారక రామారావు. ఒక మహోన్నతమైన కుటుంబంలో నుంచి వచ్చినటువంటి భువనేశ్వరి గారిని అన్నప్పుడు అప్పుడు మీ నోర్లు పెగలలేదా? అప్పుడు మీ సినిమా సోదరుడు కాదా తారక రామారావు గారు? అంతటి కుటుంబం, ఘనత కలిగిన కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తిని ఒక కుమార్తెను అన్నారు కాబట్టే ఈరోజు ఆయన తట్టుకోలేక బ్రాహ్మణి గారిని, భువనేశ్వరి గారిని నోటుకొచ్చినట్టు ఎలా పడితే అలా మాట్లాడుతుంటే నీకు వచ్చేమో అలాంటివన్నీ, నీకు చేతనేమో.
మిగతా వారికి రాదు. కాబట్టి నువ్వు మాత్రం అలా మాట్లాడుకొని నువ్వు మాత్రమే అలాంటి వల్గర్గా బూతులకి తెరలేపావు అసెంబ్లీ సాక్షిగా.
As a person known for my candor, whatever I am saying now, I am saying from my heart.
అలాంటి వ్యక్తిని ఈరోజు cinema field వాళ్ళందరూ సపోర్ట్ చేయడం చాలా సిగ్గుచేటు. ఆవిడ శాఖలోనే ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవ్వరూ ఖండించట్లేదు.
I happened to witness the speech of ex-TDP Minister Bandaru Satyanarayana Murthy speaking ill about my friend Roja.
ఏ మహిళ కూడా ఆవిడ అలా అనడం తప్పని ఎవరూ ముందుకొచ్చి సమర్థించట్లేదు. ఎందుకంటే బండారు గారు అన్నది right, correct.
While listening to this video, it hurt me a lot, both as a friend and as a woman.
నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడినప్పుడు ఇంకొకరు ఎవరైనా నీ నోటికి కళ్ళు వేయడానికి నీ జీవిత చరిత్రను బయట పెడతారు.
In this day and age, we as a country are placing ourselves to be the fifth largest economy of the world.
అది మాత్రం తెలుసుకొని ఎప్పటికైనా cinema వ్యవస్థ సోదరీమల్లారా మీ అందరూ ఒకసారి నిజానిజాలు తెలుసుకోండి.
But is this how feminism is represented in our country?
నిజాలు మాట్లాడే విధంగా ఆవిడకి Support చేస్తే బాగుంటుంది. కానీ ఆవిడకి ఎవ్వడు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా లేరు కాబట్టి వాటిలో మాత్రం వెనక్కి తీసుకోండి.
How much more can women of this nation endure? We have to endure rapes, feticides, infanticides, trafficking, domestic violence, and public abuse on a day-to-day basis.
ఆవిడకి సారీ కాదు కదా, క్షమాపణ కూడా చెప్పాం. నా దాకా వస్తే ఒకటి, నీ దాకా వస్తే ఒకటి అనే ప్రవర్తనలో ఆవిడ ఉంది. మతి భ్రమించి కాబట్టి ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్ళి ఆవిడ చూపించండి, అప్పుడు మాట్లాడుకుందాం తర్వాత.
It has deeply affected and
అరే సినీ ఫీల్డ్ మద్దతు అంతా పెరుగుతుంది కదా, మరి దాన్ని మీరు ఏం చేస్తారు?
పెరగడం అంటే మరి సాటి సినీ సోదరుడు యొక్క కుమార్తె అసలు ఎప్పుడైనా బయటకు వచ్చినట్టు తెలుసా అండి?
saddened me to listen to an ex-TDP minister abuse Minister Roja.
మనం మీరు సినిమా ఫీల్డ్లో వల్గర్గా వేషాలు వేస్తారేమో, అది నటన అని అనుకుంటారేమో, అలాంటి వేషాలు మీకొచ్చు.
His condescending attitude, his demeaning quotes are not only targeting her, but her family too.
కానీ ఈవిడికి ఏమొచ్చు? ఒక మహోన్నతుడికి కూతురు, ఒక ముఖ్యమంత్రికి భార్య, ఇవే ఆవిడకి తెలుసు.
This is incorrigible and cannot be tolerated. To whoever seen this video, I don't have much to ask of you.
హెరిటేజ్కి అధినేత అంతే. అంతకు మించి ఏ రాజకీయం కానీ ఇంకొకటి కానీ తెలియని కుటుంబం నుంచి వచ్చిన ఆవిడని నువ్వు అనేసావు కదా.
I ask every woman and man to stand up for elimination of violence and abuse against women, either it be physical, sexual, or psychological.
అన్ని వేషాలు వేసిన నీ కన్నొచ్చి ఈరోజు నీకు సమర్థించుకోవడం నీలాంటి వాళ్ళేమో వాళ్ళు కూడా అనవలసి వస్తుంది. దయచేసి ఒక విధంగా ఆలోచించండి.
The support you render to Roja should transgress caste, creed, sect, religion, and gender.
మనం మంచి చేసిన వాళ్ళకి మంచిగా ఆడికి సమర్థిస్తాం, చెడు చేసిన వాడికి చెడ్డవాడే సమర్థిస్తాడు.
If this kind of abuse can happen to a minister of a state, then imagine the plight of a common woman.
so ఈవిడ లాంటి వాళ్ళే మీరు అయ్యి ఉంటే మీరు support చేయండి. ఎవరు వచ్చినా, Meena గారు అవ్వచ్చు, రాధిక గారు అవ్వచ్చు, ఖుష్బు గారు అవ్వచ్చు, సేమ్ కోవకు చెందిన వాళ్ళు అయితే మీరు సపోర్ట్ చేయండి,
I would like to call upon the attention of TDP President,
అంతే అంటాం మేము. లేదు ఇది తప్పు, ఆ రోజు నువ్వు అన్ని మాటలు మాట్లాడావు కాబట్టి అందరి మీద నీచాతి నీచంగా వల్గర్గా నువ్వు మాట్లాడు కాబట్టి రోజా నువ్వు నోరు అదుపులో పెట్టుకో.
the Honorable CM of Andhra Pradesh, and last but not the least, the Prime Minister of India, to kindly do the needful to take appropriate action against this man, whoever, no matter whoever he is.
ఇంకొకసారి ఇలాంటివి సాటి ఆడవాళ్ళ మీద అసభ్యంగా మాట్లాడొద్దు, ప్రవర్తించొద్దు. మనం ఆడవాళ్ళను హుందాగా వ్యవహరించని చెప్పుకుంటే అదొక తీరులో ఉండండి.
మన దేశంలో మాత్రమే భారత్ మాతా కీ జై అని గర్వంగా చెప్పుకుంటాం.
కానీ ఈ ప్రపంచం ఎక్కడ ఉంది, ఈ రాష్ట్రం ఎక్కడ ఉంది, ఈ దేశం ఎక్కడ ఉంది, మనం సమాజంలో ఉన్నామనే ఆలోచన ఈ ఆడవాళ్ళే సభ్య సమాజానికి ఇస్తూ ఉంటే మనం ఆడజాతిని ఏ సభ్యత సంస్కారానికి ఆడవాళ్ళు పుట్టిల్లు పెట్టిల్లు అని చెప్పు అంటారు కదా.
అలాంటి దేశంలో ఒక ఆడది ఇంత నీచంగా మాట్లాడే ఒక అతన్ని మనం
మరి అవన్నీ తీసేసి ఈరోజు ఆడదాన్ని ఒక చండాలంగా మాట్లాడుతుంటే ఎలా అండి అసలు?
ఎక్స్క్యూజ్ చేయలేము. We cannot and should not excuse this.
ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువా చెప్పండి?
I stand by you, Roja.
కాదండి. మనం ఒక సృష్టిని సృష్టించామని భగవంతుడు మనకు ఒక ఇది ఇచ్చాడు కాబట్టి ఆ విధంగా ఆడజాతి వెళ్తే బాగుంటుంది.
Jai Hind.
పరాయి ఆడవాళ్ళ గురించి మనం మాట్లాడినప్పుడు అప్పుడు నొప్పి వాళ్ళకి తెలుస్తుంది, మనకు తెలియదు కాబట్టి అనేస్తాం. ఇప్పుడు నీకు తెలిసింది కాబట్టి మిగతా వాళ్ళు నీకు సపోర్ట్ చేస్తున్నారంటే నీలాంటి వాళ్ళే వాళ్ళు అయ్యి ఉంటారు. కాబట్టి ఈ ఖండన అయితే మేము ఖండిస్తున్నాం. ఆయన క్షమాపణ కూడా చెప్పరు, ఆయన అన్నది కరెక్ట్. సుప్రీంకోర్టు ఏమని చెప్పింది? నీకు నచ్చినట్టు వ్యవహరించమంది. నువ్వు బట్టలు ఇప్పుకొని తిరుగు, లేకపోతే నువ్వే అందరినీ తిట్టు, అందరినీ కొట్టు, అందరిలో దూరం చెప్పిందా?
మనం ఎలా పడితే అలా ఎలా మాట్లాడతామండి? సుప్రీంకోర్టు వక్రీకరించి చెప్పిందా మనకి? సమాజంలో నీకు నచ్చినట్టంటే సభ్యతగా సంస్కారంగా అని అర్థం. సుప్రీంకోర్టు బ్రతకమన్నదే ఒక బ్రతుకు అర్థం ఇచ్చేటట్టుగా బ్రతకమని అర్థం, ఇంకొకరికి బ్రతుకు చూపించేటట్టుగా బ్రతకమని అర్థం. అంతేగాని నన్ను విచ్చలవిడిగా బతకమంది, మిమ్మల్ని ఎవరిని పడితే ఆ మాట అంటాను, మీరు అందరూ ఆడవాళ్ళు కాదు, మీరు అందరూ ఇదే అంటే ఎలా వద్దండి? ఈరోజు నీ దాకా వచ్చింది, మరి ఆయన అన్నది కరెక్టే కదా. నేనైతే మాత్రం ఆవిడ క్షమాపణ చెప్పమని అడగను. ఆవిడ ఒక ఆడవాళ్ళ తనానికి మగవాళ్ళ వేషం వేసుకొని ఉన్నారని అనుకుంటున్నాను నేను. రోజా గారు రాజా వేషాలు వేస్తున్నారని అంటాను ఇప్పటికి కూడా. ఎందుకంటే మనం ఆడవాళ్ళు అన్నప్పుడు సాటి ఆడదాన్ని అనేటప్పుడు మనకి రేపు పొద్దున్న తగులుతాయి వస్తాయి అని ఆలోచించుంటే కనుక ఈరోజు ఆవిడ ఇలాగ 10 మంది సపోర్ట్ చేసుకొని ముందుకు రారండి. ఇది
అది సోషల్ మీడియా కూడా చంద్రబాబు నవంబర్ 25 నెలాఖరు వరకు కూడా విడుదల కానీ పుస్తకం లేనట్టు చిన్న వైరల్ అవుతుంది. అదంతా కొంచెం.
సార్, ఇది ప్రజాస్వామ్యాన్ని వీళ్ళ చేతిలోకి తీసుకొని వ్యవస్థలన్నింటినీ మేనేజ్ చేసేసి న్యాయదేవతను కూడా సంకెళ్ళేసేసి నేను కూర్చోబెట్టేశాననే స్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటివి వస్తాయి. కానీ న్యాయం ఒకరోజు కాకపోయినా రెండో రోజు కాకపోయినా ఇంకొక రోజైనా న్యాయం జరుగుతుందండి. న్యాయ దేవత బ్రతికే ఉందని అనడానికి నా నారా చంద్రబాబు బయటకు వచ్చిన రోజు న్యాయ దేవత న్యాయ వ్యవస్థ బ్రతికే ఉన్నట్టని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.